సీయోను భాగ్యం చర్చి ద్వారా Peter Paul pastor గారి ఆధ్వర్యంలో నేను గొలుసు ప్రార్థన ద్వారా నాకు వచ్చిన ఇబ్బందులు తొలగించే విధంగా ఇక్కడ నాకు అందరూ సహాయం చేశారు. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా సాక్ష్యం చెప్పుకోవడానికి ఈరోజు వచ్చాను. కొద్దిగా లేట్ అయింది లేట్ అయింది అట్లా దేవుణ్ణి కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాను. మన మందిరం డెవలప్మెంట్ కూడా నేను ఒక ఇరవై ఐదు వేల రూపాయలు దగ్గరలో మన వాసన ద్వారా, మన దేవాన్న ద్వారా ఏర్పాటు చేసుకొని దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకునే విధంగా మీ అందరి ఆశీస్సులతో నేను నడిచే విధంగా కోరుకుంటున్నాను.
విశ్వనాథ్ గారు చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చారు. గొలుసు ప్రార్థన వారి జీవితంలో ఎంతో మంచిగా గొప్ప కార్యం జరిగింది. వారి మందిర విషయంలో కూడా నిజంగా వారిలో దేవుని కార్యం జరగకపోతే ఫస్ట్ ఇక్కడికి రాలేరు మొట్టమొదటిగా. రెండోది సాక్ష్యాన్ని చెప్పలేరు. మూడవది వారి సమర్పణ కూడా మరి వారు తీర్మానం చేసుకొని చెప్పారు, ఒక ఇరవై వేలు దేవుని మందిర విషయంలో కార్యం జరిగిస్తారు.